హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీలత. మీరు చూస్తున్నది SHANVI ABI VLOGS YouTube channel. Friends, మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినామని చెప్పేసి మా నాన్న ఫిష్ తీసుకొచ్చిండు. ఆ ఫిష్ని కడిగే విధానం <laughs> చూడండి ఒకసారి. ఎట్లాగో ఆదివారమే కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే వెళ్ళినాము. మేము వెళ్ళినామని చెప్పేసి నాన్న ఫిష్ తీసుకొచ్చిండు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కటే అది ఎంత పెద్ద ఉంది చూడండి. మా డాడీ వెనకాల కుక్కలు చూసిరా? మా డాడీ ఆ ఫిష్ కోసిన ముక్కలు ఎప్పుడు వేస్తాడా అని చెప్పేసి మూడు కుక్కలు వెయిట్ చేస్తున్నాయి. ఈ చాకేమో దిగట్లేదు, చాలా అంటే చాలా మొండిగా ఉంది. డాడీ డాడీ చూడు, చూడండి ఫ్రెండ్స్, అది చాక్ దిగుతలేదు అని చెప్పేసి మా నాన్న ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా ఇస్తున్నాడు. మరీ అంటే మరీ తెగకుండా ఉంది చాకు. చాలా రోజులు అయ్యే దాన్ని వాడక, ఫిష్ కోసం వాడాల్సి వచ్చింది. నాన్న మెల్లగా మెల్లగా మెల్లగొట్టు. అయ్యో చిత్తిందా? చీ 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 చీ. చూడండి ఫ్రెండ్స్, అమ్మో ఫిష్కి మస్తు బ్లడ్ ఉంది. పెద్దగా ముక్కలైనా అని చెప్పి చిన్నగా కట్ చేస్తున్నాడు. మా కొడుకు చూడండి ఫ్రెండ్స్, ఫిష్ని చూసి ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఇస్తున్నాడు. మొత్తానికైతే ఫిష్ కోయడం అయితే అయిపోయింది. లాస్ట్ తలకాయ కట్ చేస్తుండు. అబ్బా ఇంకా దాన్ని ఏం కట్ చేస్తావు నాన్న, వద్దులే. తలకాయను కూడా రెండు పచ్చలు కట్ చేస్తుండు. కోయడం అయితే అయిపోయింది. ముక్కలు కడిగి కర్రీ వండేసి అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు వచ్చిండు, నేను నీళ్ళు పోస్తాను నేను నీళ్ళు పోస్తా అని చెప్పేసి. నాన్న ప్రతి ఒక్క ముక్కని మంచిగా నీట్గా రాసి కడుగుతుండు.
మా కొడుకు ఇక్కడికి ఓసారి నీళ్ళు పోస్తా ఉండు, వద్దు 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 అంటే. కొంచెం ఉప్పు వేసి రాస్తే కూడా చేదు ఏమైనా ఉన్నా పోతుంది అట్లా అని చెప్పేసి కొంచెం ఉప్పు వేసి రాస్తుండు. కుక్క చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు వేస్తాడా ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుంది, అటే చూస్తుంది. అటు ఇటు కడగడం కూడా అయిపోయింది. మా వాడు బకెట్లో నీళ్ళు కూడా ఒడచగొట్టిండు మొత్తం. చేపలు కడుతుంటే మా మా కొడుకుకి ఎక్కడ లేని సంతోషం, ఆట ఆడుకున్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అయితే కడగడం కంప్లీట్ అయిపోయింది. కర్రీ వండేయాల్సిందే.